తెలంగాణ సాయుధ పోరాట అమరుడు ఠాను నాయక్ జయంతి, వర్ధంతులను ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలని మాజీ ఎంపీ అజ్మీరా సీతారాం నాయక్ అన్నారు. గురువారం ఠాను నాయక్ వర్ధంతి సందర్భంగా హన్మకొండలోని ఆయన విగ్రహానికి బంజారా నాయకులతో కలిసి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఏదైనా యూనివర్సిటీకి, ఎయిర్పోర్ట్ కు సేవాలాల్, ఠాను నాయక్ల పేర్లు పెట్టాలని డిమాండ్ చేశారు.
ఇప్పుడు కూడా రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నాం, మీరు పా మీరు అసెంబ్లీలో మాట్లాడుతున్నారు, ఎవరి గురించి మాట్లాడ ఆంధ్ర నాయకులను కూడా ఇక్కడ తీసుకొచ్చి వాళ్ళు పేర్లు పెట్టాలనుకుంటున్నాం. సరే, పనిచేసిన వాళ్ళ పేరు పెట్టండి. ఏమైంది? ఠాను నాయక్ పేరు ఎందుకు పెడతలేరు? సంత్ సేవాలాల్ మహారాజ్ పేరు ఎందుకు పెడతలేరు? హాతీరాం బాబా పేరు ఎందుకు పెడతలేరు? జంగి భంగి పేరు ఎందుకు పెడతలేరు? ఎందుకు మీరు ఇక్కడ ఉండేటువంటి భారతీయ భూప్తలు మీ చరిత్ర తెలంగాణలో ఎందుకు రావడం లేదు? మీరు ఏమంటున్నారు? బంజారాల వల్లనే మేము ఇక్కడ ప్రభుత్వాన్ని సాధించాను, బంజారాల వల్లనే నేను ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు, మీకు నిజంగా కూడా చిత్తశుద్ధి ఉంటే, ఈ బంజారాల మీద మీకు అభిమానం ఉంటే మీరు వెంటనే రేపు ట్యాంక్ బండ్ పైన ఠాను నాయక్ యొక్క విగ్రహాన్ని ప్రతిష్టాపించండి. రేపు ఇక్కడ ఎయిర్పోర్ట్ ఏర్పడుతుంది, అనేక విశ్వవిద్యాలయాలు వచ్చినాయి, సేవాలాల్ పేరు పెట్టండి సార్. ఈ దేశంలో ఉన్నటువంటి ఇరవై పన్నెండు కోట్ల పదహారు కోట్ల బంజారాలు మిమ్మల్ని మర్చిపోరు. హోదాలో ఉన్నటువంటి వాళ్ళు, మాకు ఇక్కడ ఎవరికి ఏమీ స్వార్థం లేదు, కానీ జాతిని గుర్తించాలంటే ఇది ఒక్కటే మార్గం కనుక రేవంత్ రెడ్డి గారు మీరు భాష మాటలో చెప్పడం కాదు, జాతి బాగా గమనిస్తుంది, మేము ఏం చేస్తున్నారు గమనించారు. ముఖ్యంగా ఇవాళ చట్టసభలో ఆరుగురు ఉన్నారు. మా జాతికి సంబంధించి ఒక ఎమ్మెల్యే ఉన్నారు, ఒక ఎమ్మెల్సీ ఉన్నారు, నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు. మిత్రులారా, అసెంబ్లీలో మాట్లాడుతా అంటే మీకు చీమ కుట్టినట్టు కూడా లేదా? మీకు ఏమీ అనిపిస్తలేదా? మీ జాతి మీద మాట్లాడడంలో మీ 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 పదవులు పోతాయా? అందుకోసం దయచేసి ఇతిహాసంగానే ఉండేటువంటి మా ఒక సింధు నాగరికత నాటి కాలాన్ని గుర్తు చేసుకొని కనీసం మమ్మల్ని ఒక మనుషులుగా గుర్తించి మా మనోభావాలు దెబ్బతీయకుండా మా చరిత్రను గుర్తించాలని కోరుతూ ముగిస్తా ఉన్నాను. జోహార్. దేశానికి స్వతంత్రం సిద్ధించిన ఈ తెలంగాణ ప్రాంతానికి ఒక సంవత్సరం ఆలస్యంగా స్వతంత్రం వచ్చిన సంగతి మనకు అందరికీ తెలుసు. మిత్రులారా, ఆ కోవలో దీన్ని రజాకర్, దీన్ని జనగామ తాలూకా ధర్మారం తండాకు సంబంధించినటువంటి ఆ తండావాసులంతా, అందులో ముఖ్యంగా జాటోత్కి సంబంధించినటువంటి కుటుంబం, అందులో వాళ్ళ ఐదుగురు అన్నదమ్ములు, ఆ అన్నదమ్ముల్లో ఇద్దరు చరిత్రకెక్కితే వాళ్ళు ఇక్కడ జరిగినటువంటి అన్యాయం ఇంతో అంతో అని కాదు. బంజారాల ఠాను నాయక్, దర్గా నాయక్ ఒక చరిత్ర ఈ దేశంలో ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం మర్చిపోవడం దురదృష్టకరం.
ఛార్జ్ చేసిన కళలో కూడా వస్తారు.
మీకు అందరికీ తెలుసు. వారితో ఉన్నటువంటి సహచరులంతా దొడ్డి కొమరయ్య గారు గారు కావచ్చు, చాకలి ఐలమ్మ కావచ్చు, బందగి కావచ్చు, వీళ్ళందరూ చరిత్రకు వచ్చారు. చాలా సంతోషంగా ఉంది. ఆ వర్గం వాళ్ళు సంతోషిస్తున్నారు, మేము సంతోషిస్తున్నాం. కానీ ఏ కుటుంబం అయితే తెలంగాణలో కేవలం ధైర్యంగా వాళ్ళని ఎదిరించి పోరాడి వాళ్ళ ప్రాణాలకు కూడా లెక్క చేయకుండా ధ్వంసానికి వాళ్ళను వాళ్ళను నాశనం చేయాలనేటువంటి ఒక దృక్పథంతో పనిచేసి చివరికి విసునూరు దొర బాబురావు వాళ్ళ చేతిలో హతమైనటువంటి ఠాను నాయక్ చరిత్ర లేకపోవడం దురదృష్టకరం. దీనికి ఒకటే కారణం, వారు స్వతంత్రం కొరకు పోరాడినటువంటి వీరులు. వాళ్ళ దర్గా వాళ్ళ అన్న మొన్ననే ఒక నూట ఆరు సంవత్సరాల తర్వాత వారు గతించి అనడానికి వారు జైలుకు వెళితే వాళ్ళకి ఉరిశిక్ష పడ్డది. అయితే అప్పుడైతే భారతదేశానికి స్వతంత్రం రావడం, ఇతర దేశాలు మన దేశాల పోరాటం వల్ల అతనికి ఉరిశిక్ష తప్పితే ఆయన ఇరవై సంవత్సరాలు సర్పంచ్గా చేసినటువంటి వ్యక్తి చనిపోతే అతనికి పెన్షన్ కూడా ఉంది, ఫ్రీడమ్ పెన్షన్ కూడా వచ్చింది. ఎందుకంటే వాళ్ళు స్వతంత్ర యోధులు అనడానికి పెన్షన్ వచ్చింది. మరి ఎందుకు ఠాను నాయక్ గుర్తించబడతలేరు? ఠాను నాయక్ జీవిత చరిత్రను ఎందుకు ప్రభుత్వం కావాలని దాచిపెట్టు?